눈 뜨면 눈부신 아침 햇살과 모닝콜로 너와 시작하는 하루.
హాయ్ హలో ఫ్రెండ్స్, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఈరోజు మన వీడియోలో ముచ్చట కార్న్ సమోసా. యమ్మీ యమ్మీగా ఈవినింగ్ టైంలో కార్న్ సమోసా తింటూ ఉంటే మాటల్లో చెప్పలేము. ఒక్క కప్పు కాఫీ కానీ టీ కానీ అలా బయట వర్షం పడుతూ ఉంటే ఇలా లోపట వేడి వేడిగా కార్న్ సమోసా చేసుకొని తింటుంటే ఆహా ఇంకేం కావాలి కదా. మరి కార్న్ సమోసా చేయాలంటే చాలా కష్టము, బయట కొనుక్కొచ్చుకుంటే పోలా అని అనుకుంటాం కదా. ఎందుకంటే బయట అంత బాగుంటాయి, మరి ఇంట్లో చేస్తే వస్తాయో రావో, అసలు మనకి కుదరవు అన్న ఫీలింగ్లో ఉన్న వాళ్ళకి చక్కగా ఈరోజు నేను చాలా ఈజీ ప్రాసెస్లో కార్న్ సమోసా షేర్ చేస్తున్నాను. తప్పకుండా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి, మీకే అర్థమవుతుంది అండ్ మీరు చేసుకుంటారు కూడా తప్పకుండా. మరి వీడియోలోకి వెళ్ళిపోతే నేను ఇక్కడ ఒక కప్పు మైదా తీసుకున్నాను. అందులో కొద్దిగా పావు స్పూన్ సాల్ట్ వేసి అలాగే ఒక స్పూన్ ఆయిల్ వేసాను. ఇంకా మంచినీళ్ళు వేసుకుంటూ ఇలా తడుపుకుంటున్నాను ముద్దలాగా. మరీ మెత్తగా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు, మంచిగా ఇలా తడుపుకోవాలి. సో మంచిగా ఇలా తడుపుకున్న తర్వాత కొంచెం పైనుంచి మళ్ళీ కొద్దిగా ఆయిల్ ఇలా చేతికి అంటుకొని ఇలా పిండికంతా కూడా ఇలా ఒకసారి మంచిగా రుద్దేసి మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు వదిలేయాలి. ఎందుకంటే మంచిగా నానితే సాఫ్ట్గా అవుతుందన్నమాట పిండి. ఇంకా పిండి నానేలోగా మనమైతే ఇక్కడ స్వీట్ కార్న్ తీసుకున్నాను నేను. ఇక్కడ స్వీట్ కార్న్ సమోసానే బాగుంటుంది. ఫ్రెష్గా ఉన్న స్వీట్ కార్న్ తీసుకొని పెద్ద సైజులో తీసుకున్నాను. మంచిగా వలుచుకొని ఒక గిన్నెలో వేసుకొని ఒక స్పూన్ సాల్ట్ వేసాను. అలాగే ఒక 2 స్పూన్స్ జీలకర్ర ధనియాల పౌడర్ వేసాను. అలాగే ఒక 1.5 స్పూన్ కారం వేసాను. మీరు ఇంకా స్పైసీగా తింటే ఇంకెక్కువ వేసుకోవచ్చు. ఇంకా మనము ఒక పావు స్పూను గరం మసాలా వేసుకోవాలి. నచ్చితే వేసుకోండి, లేకుంటే స్కిప్ చేయండి. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు చాట్ మసాలా యాడ్ చేశాను. ఇంకా కొద్దిగా కొత్తిమీర ఒక్కసారి అలా కలిపేసుకోవాలి. మంచి టేస్ట్ ఉంటుందన్నమాట స్వీట్ కార్న్ సమోసా. చాలా ఇవాళ రేపు ఫంక్షన్స్కి మ్యారేజెస్కి చాలా బాగా పెడుతున్నారు కదా మనకి స్నాక్స్ రూపంలో. ఇంకా కొత్తిమీర వేసుకున్న తర్వాత కొంచెము కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు కొంచెం పెద్ద సైజు ఆకులు ఉన్నాయనుకోండి, మనం చిన్నగా కట్ చేసుకొని వేసుకొని ఒకసారి అయితే ఇక్కడ సాల్ట్ చెక్ చేస్తున్నాను నేను. సో సరిపోయింది ఇక్కడ సాల్ట్. మీకు సరిపోకపోతే మీరు ఇంకా ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. సో అన్నీ కలిపేసుకొని మన స్టఫింగ్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక చిన్న కప్పు తీసుకొని ఒక 2 స్పూన్స్ మైదా తీసుకొని కొద్దిగా వాటర్ అయితే వేసుకొని ఇలా కలిపి పెట్టుకోవాలి జావలాగా. చూసారా, ఎక్కడ కూడా ఉండలు లేకుండా ఇలా అయితే కలిపేసుకోవాలి. సో ఇది కూడా పక్కన పెట్టేసుకొని తడివి పెట్టుకున్న మైదా మనము పిండి ముద్దలాగా చేసి పెట్టుకున్నాం కదా, మంచిగా నానిపోయింది. ఇప్పుడు వీటిని అన్నిటిని కూడా చిన్న చిన్న ముద్దల్లాగా చేసుకుందాం, బాల్స్ లాగా. సో ఈ బాల్స్ అన్నీ కూడా మనం ఇప్పుడు చపాతీలాగా వత్తుకోవాలి. సో పొడిపిండి అయితే తీసుకోవాలి. ఇలా అన్నీ కూడా ఎన్ని బాల్స్ అవుతాయో అన్ని బాల్స్ చేసుకొని మనం చపాతీలాగా వత్తుకోవడమే అనమాట. పొడిపిండి అయితే తప్పకుండా అద్దుకుంటూ వత్తుకోవాలి.
సో రౌండ్గా ఒకసారి ఇలా ముద్ద చేసేస్తే మంచిగా పర్ఫెక్ట్గా మనకి వస్తాయి కాబట్టి ముందుగానే ఇలా చేసుకుంటే తొందరగా కూడా అయిపోతాయి కదా. సో ఇంకా చపాతీ పీట తీసుకొని ఇలా అయితే మనము తాల్చుకోవాలి. అంటే మంచిగా రౌండ్ షేప్లో పర్వాలేదు, రౌండ్ షేప్ రావాల్సిన అవసరం ఏం లేదు, ఎలాగో మనము సైడ్స్ కట్ చేస్తాం కాబట్టి. సో చపాతీస్ అన్నీ కూడా ఇలా అయితే తాల్చుకోవాలి. మరీ మందంగా ఉండకూడదు, మరీ సన్నగా ఉండకూడదు, మీడియంగా ఉండాలి. ఇలాగా ఈ విధంగా చూసారా, ఇలా ఉండాలి. సో అన్ని చపాతీస్ కూడా వత్తేసుకొని ఒకేసారి పెట్టుకోవాలన్నమాట మనము. చపాతీస్ అన్నీ కూడా బెలాయించి ఇలా ఒకటి తర్వాత ఒకటి పెట్టుకుంటే మనకి తొందరగా కాల్చుకోవడానికి వీలుంటుంది అనమాట. సో అన్నీ నేను ఇలా చేశానని చూపిస్తున్నాను నేను ఇక్కడ. సో ఒక 10 వరకు అయితే నాకు చపాతీస్ అయ్యాయి. సో ఇంకా స్టవ్ పైన పెనం పెట్టేసి ఇంకా కాల్చుకోవాలి. కాల్చుకోవాలంటే ఏదో చపాతీస్ లాగా కాల్చేయకూడదు, జస్ట్ మనకి అటు ఇటు తిప్పుకోవాలన్నమాట, అంతే. వేడవ్వాలి చపాతీ. ఒక విధంగా చెప్పాలి అంటే అసలు మంచిగా చపాతీ కాల్చినట్టు కాల్చకూడదనమాట. జస్ట్ మనకి పిండిలాగా ఉండకుండా అంటే విచ్చుకోకుండా ఉండడానికి జస్ట్ ఇలా కాల్చుకోవాలి. వేడి వేడి తగలాలన్నమాట, అంతే అచ్చంగా చెప్పాలి అంటే. సో అక్కడక్కడ కాస్త బబుల్స్ వచ్చి రానట్టుగా, కాలి కాలనట్టుగా ఉండాలి చపాతీస్ అన్నీ కూడా. సో అన్నీ కూడా ఇలా మంచిగా కాలకుండా కాల్చి కాల్చనట్టుగా ఉండాలన్నమాట. సో అన్నీ అయితే ఈ విధంగా రెడీ చేశాను చూడండి. సో అన్నీ కూడా ఒకటి తర్వాత ఒకటి ఇలా పరుచుకోవాలి. అంటే ఒకేసారి బండల్లాగా అయింది అనుకుంటే మనం కట్ చేయలేము అనుకుంటే కొద్ది కొద్దిగా తీసుకొని కట్ చేయొచ్చు. సో నేను అందుకే కొద్ది కొద్దిగా తీసుకుంటున్నాను, హాఫ్ హాఫ్గా తీసుకొని ఇలా రొట్టె పీట మీద పెట్టేసి ఇలా సైడ్స్ అన్నీ కూడా ఈక్వల్ షేప్లో, అంటే స్క్వేర్ షేప్లో కానీ రెక్టాంగిల్ షేప్లో కానీ మనం కట్ చేసుకోవాలి. సో ఈ కార్నర్స్ అన్నీ కూడా ఇలా మనము బ్రెడ్ని కట్ చేసాం కదండి, ఎడ్జెస్, అలా ఎడ్జెస్ అయితే కట్ చేసుకోవాలి. మరి ఈ ఎడ్జెస్ కట్ చేసినవన్నీ పడేయాలా అంటే అస్సలు కాదండి, మీకు తర్వాత వీడియోలో ముందు ముందు తెలుస్తుంది ఏం చేయాలో, అది కూడా మీకు ఇక్కడ షేర్ చేశాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. అలాగే నా ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా విజిట్ చేశారంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ బటన్ ఉంటుంది, దాన్ని కూడా ప్రెస్ చేయండి. నేను పెట్టిన వీడియోస్ అన్నీ వెంట వెంటనే మీకు వచ్చేస్తాయి. ఇంకా అన్ని ఎడ్జెస్ కట్ చేసిన తర్వాత ఇలా మధ్యలోకి అయితే నేను కట్ చేస్తున్నాను. సో ఇవి వచ్చేసి మనకి షీట్స్ అంటారు, సమోసా షీట్స్. ఇలా రెడీమేడ్గా కూడా బయట దొరుకుతాయి. ఇవి చేయడానికి చాలా కష్టం అనుకునే వాళ్ళు అలా బయట కూడా కొనేసి మంచిగా సమోసాస్ చేసుకొని తినేయచ్చు. కానీ చాలా ఈజీగా మనం ఇంట్లోనే చేసేసుకోవచ్చు కాబట్టి మీకు ఇక్కడ షీట్స్ కూడా నేను చూపిస్తున్నాను ఈ విధంగా అన్నీ. ఇంకా నేను హాఫ్ హాఫ్ డివైడ్ చేసి కట్ చేశాను కాబట్టి ఇలా మంచిగా షీట్స్ అయితే రెడీ అయిపోయాయి మనకి సమోసా షీట్స్. సో ఎంత ఈజీ కదా, జస్ట్ మైదా పిండి తడిపేసి ఇంకా షీట్స్ చేసుకోవడమే. సో అన్ని షీట్స్ అయితే రెడీ అయిపోయి అన్నీ ఈక్వల్ సైజులో కట్ చేసుకొని ఇలాగా ఒకటి పైన ఒకటి పేర్చుకోవాలన్నమాట. ఇంకా షీట్స్ రెడీ అయిపోయాయి. అలాగే స్టఫింగ్ కూడా మనకి రెడీ ఉంది, కార్న్ స్టఫింగ్.
ఇంకా అలాగే మనం మైదా పిండి తడిపి పెట్టుకున్నాం కదా ఒక చిన్న గిన్నెలో, అది కూడా మనము ఒకే దగ్గర పెట్టేసుకొని ఇలా ఒక్కొక్క షీట్ తీసుకొని ఇలా హాఫ్గా ఫోల్డ్ చేయాలి. చాలా ఈజీ అండి సమోసా చేయటానికి. సో హాఫ్గా ఫోల్డ్ చేసి మనం ఎక్కడైతే మనము అంతా కూడా మొత్తం క్లోజ్ చేసే పార్ట్ ఉంటుందో సో అక్కడైతే ఈ పిండి మనం ఏదైతే కలిపి పెట్టుకున్నాం వెట్ పిండి అంటే మైదా పిండి కలుపుకొని పెట్టాం కదా, సో అది గమ్ములాగా పనిచేస్తుంది అనమాట, మైదా గమ్ము. సో అదంతా కూడా ఒక బ్రష్ తోటి ఇలా రుద్దేసి ఏం అవ్వదన్నమాట, ఫ్రై అయిపోతుంది కాబట్టి ఎలాంటి భయాలు అవసరం లేదు. జస్ట్ ఇలా ఫోల్డ్ చేసేయండి, కథం అయిపోయింది. చూసారా, మన చేతుల్లోనే ఉందండి ఏదైనా పని. సో ఒక కోన్ లాగా చేసేసి ఇందులో మనం ఇప్పుడు కార్న్ అయితే స్టఫింగ్ చేసేసుకుందాం. సో ఒక 2 స్పూన్స్ అయితే నేను ఇక్కడ స్టఫింగ్ చేసేస్తున్నాను. సో మనకి ఎంత సైజులో కావాలి మనం అన్ని షీట్స్ ఆ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ మీడియం సైజులోనే ఉంచాను, మరీ చిన్నగా ఉంచలేదు. సో మంచిగా ప్రెస్ చేసుకుంటూ మళ్ళీ ఆ గమ్ ఏదైతే మనం మైదాతోటి గమ్ చేసుకున్నామో అదైతే ఇలా బ్రష్ తోటి రుద్దేసి ఇంకా ప్రెస్ చేసుకోవడమే అనమాట. చూసారా ఎంత బాగా వచ్చింది కదా, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది సమోసా. సో మళ్ళీ ఒకసారి చూపిస్తాను చూడండి. ఒక షీట్ తీసుకొని మనము అప్లై చేయాలన్నమాట. ఏదైతే మైదా తడుపుకున్నామో గమ్ములాగా యూస్ చేసామో అన్న చెప్పాను కదా, అది ఆ తడుపుకున్న మైదా అంతా కూడా సైడ్స్కి రుద్దుకొని స్టఫింగ్ అంటే కార్న్ అంతా ఫిల్ చేసేసి కోన్ లాగా చేసుకున్న తర్వాత ఆ కార్న్ అంతా కూడా ఫిల్ చేసి మళ్ళీ గమ్ అంటే మైదా ఏదైతే తడుపుకున్నామో అది బ్రష్ తోటి ఇలా రుద్దేసుకొని ఎక్కడైతే అంటించుకోవాలో అక్కడైతే ఆ మైదా యూస్ చేయాలన్నమాట. అది యూస్ చేసుకుంటూ అంటించుకుంటూ ఇలా అయితే తిప్పుకోవాలన్నమాట. ఒక కోన్ లాగా చేసి చూసారా. సో 2-3 అయితే మీకు చూపిస్తున్నాను ఇక్కడ. పర్ఫెక్ట్గా చాలా బాగా వస్తుంది, మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా ఫోల్డింగ్స్ ఎక్కడైతే మనం చేయాలి అనుకుంటున్నామో అక్కడైతే ఆ మైదా వెట్ మైదా అయితే రుద్దుకుంటూ ఫోల్డ్ చేసేయాలి, ఇంకా క్లోజ్ చేసేయాలన్నమాట. సో అన్నీ రెడీ అయిపోయాయి చూసారా, సమోసాస్ అన్నీ కూడా ఇలా అయితే ప్లేట్లోకి సర్దుకున్నాను. ఎంత బాగున్నాయో చూస్తుంటేనే చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. చూస్తుంటేనే ఇంత పర్ఫెక్ట్గా ఉన్నాయి, ఇంకా అవి వేగినాక ఇంకా బాగా వచ్చాయి. సో ఇప్పుడు ఇవన్నీ సైడ్స్కి ఎడ్జెస్ అన్నీ కట్ చేసాం కదా, సో అవన్నీ పడేయకుండా ఇలా చిన్న చిన్న చిప్స్ లాగా కట్ చేసేసుకొని వీటిని కూడా మనం యూస్ చేసుకోవచ్చు అన్నమాట. సో ఇలా అయితే కట్ చేసుకొని ఇవి కూడా మనము ఫ్రై చేసుకుందాము. తినటానికి చాలా బాగుంటాయి అన్నమాట ఇవి కూడా. సో ఇవి కూడా ఒక కట్ చేసి ప్లేట్లో పెట్టేస్తున్నాను. సో ఇవి చివరిగా వేయించుకుందాము. ఇంకా డీప్ ఫ్రైకి స్టవ్ పైన గిన్నె పెట్టేసి ఆయిల్ వేసేసి అది కాస్త వేడైన తర్వాత సమోసాస్ అన్నీ కూడా ఆయిల్లోకి వదిలేద్దాం ఇలాగా. సో ఇవన్నీ కూడా మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి, హై ఫ్లేమ్ అస్సలు పెట్టొద్దు, మాడిపోతాయి అన్నమాట.
అటు ఇటు తిప్పుతూ మంచిగా సమోసా అయితే మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. సో అన్నీ కూడా చాలా బాగా చాలా పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయి. ఒక్కటి కూడా విచ్చుకోలేదు, అలాగని విరిగిపోలేదు. ఎంత బాగా వచ్చాయి చూడండి, మంచి కలర్ వచ్చేసాయి. ఎక్కువ కలర్ రాకూడదన్నమాట, ఎందుకంటే మనకి అంటే అవి వేగిన తర్వాత కూడా కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. సో అన్నీ కూడా వేయించుకొని పక్కన ప్లేట్లోకి తీసేసుకున్నాను. ఇప్పుడు ఎడ్జెస్ అన్నీ కట్ చేసి చిప్స్ లాగా కట్ చేసి పెట్టాను కదా ప్లేట్లో, అదే ఆయిల్లో అవి కూడా ఫ్రై చేసుకోవాలి ఇలాగా. సో ఇవి కూడా మంచి లైట్ కలర్ వచ్చే వరకు వేయించుకున్న తర్వాత ప్లేట్లోకి వేసుకొని కొంచెం ఉప్పు, కొంచెం కారం, కొంచెం చాట్ మసాలా వేసుకొని మంచిగా కలిపేసుకొని ఇవి కూడా స్నాక్స్ లాగా తినేయచ్చు. పిల్లలు కూడా ఈజీగా ఇష్టపడి తింటూ ఉంటారు. ఇలా కలిపేసుకుంటే చాలా బాగుంటాయి ఇవి కూడా. సో ఏది కూడా ఇక్కడ పడేయడానికి వీలేదన్నమాట, అన్నీ చక్కగా యూజ్ అయిపోయాయి. ఇంకా అదే ఆయిల్లో నేను కొంచెం పచ్చిమిరపకాయలు, అంటే సమోసా సైడ్ డిష్గా నంచుకోవడానికి పచ్చిమిరపకాయలు కొంతమంది చాలా ఇష్టపడి తింటుంటారు కదా, సో వాటికి కొంచెం ఘాట్లు పెట్టేసి అదే ఆయిల్లో వేయించేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ వేసి సమోసాల పైన అయితే ఇలా వేసేసాను. సో ఎంతో యమ్మీగా, ఎంతో డెలిషియస్గా, క్రంచీగా, క్రిస్పీగా తింటూ ఉంటే ఆ కార్న్ ఫ్లేవర్ నోట్లోకి రాగానే ఆహా, అసలు మాటల్లో చెప్పలేమన్నమాట. చూడండి ఎంత క్రిస్పీగా క్రంచీగా ఉన్నాయో. పైన కూడా మీకు చూపించాను కదా ఒకటి తుంచి, చాలా బాగా వచ్చాయన్నమాట. మీరు డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి చూడండి. నేను చెప్పిన విధంగా ఈ టిప్స్ తోటి ఇలా చేసి చూడండి, చాలా పర్ఫెక్ట్గా కుదురుతాయి. అసలు ఎంత బాగున్నాయో, లోపల కూడా స్టఫింగ్ చాలా బాగుంది. సో నచ్చితే లైక్ వేసుకోండి. మళ్ళీ సరికొత్త వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.